Hi friends, welcome to my channel. Jyotsna పారిజాతంలకు ఊహించని షాక్ ఇవ్వబోతున్న కార్తీక్. అసలు కార్తీక్ జోష్నా పారిజాతానికి ఎలాంటి షాక్ ఇచ్చుంటాడు, అసలు ఇదంతా ఎలా జరుగుతుంది అనేది తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఇప్పటివరకు నా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక్ అయితే సరాసరి దీపను తీసుకుని శివనారాయణ ఇంటికి వెళ్ళి అక్కడ మళ్ళీ అవమానపడి దీపనైతే ఇంటికి తీసుకుని వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన తర్వాత దశరథకి అనుమానం అయితే వస్తుంది. కార్తీక్ మాటల్లో ఇవాళ ఏదో తేడాగా కనిపిస్తున్నాయి, తన మాటల్లో చాలా భావం ఉంది అని సుమిత్రతో చెప్తూ ఉంటాడు. సుమిత్ర, మీరు ఎప్పుడూ కూడా మంచి విధంగానే ఆలోచిస్తూ ఉంటారు, అప్పుడే మీరు మర్చిపోయారా, దీపే మిమ్మల్ని షూట్ చేసింది కదా అని సుమిత్ర అంటూ ఉంటుంది. అదేంటి సుమిత్ర, అసలు దీప షూట్ చేయలేదని కోర్టులో చెప్పారు కదా, ఆ బుల్లెట్టు దీప పట్టుకున్న గన్నలోంచి రాలేదు అని చెప్పినా కూడా మళ్ళీ మీరందరూ అలా మాట్లాడతారేంటి అని అంటున్నా కూడా సుమిత్ర, ఆ కార్తీకే ఏదో మాయ చేసుంటాడు, అందువల్లే దీప జైల్లో నుండి బయటకు వచ్చింది. కానీ దీప తప్పు చెయ్యలేదు అంటే నేను అస్సలు నమ్మను. నా కూతుర్నే చంపాలని చూసింది, అలాంటి దీపను నేను వదిలిపెడతానా? అలా అంటావేంటి సుమిత్ర, ఎంతైనా జోష్నతో పాటే కదా దీపాన్ని కూడా నువ్వు కన్న కూతుర్లా చూసుకున్నావు అని అడుగుతూ ఉంటాడు. అప్పుడెప్పుడో చూసుకున్నానండి, కానీ ఇప్పుడు కాదు. నాకు ప్రపంచంలో శత్రువులు ఎవరైనా ఉంటే అది దీప మాత్రమే. దీప వల్లే నా జీవితమంతా కూడా నాశనం అయిపోతుంది. నా కూతురు మనశ్శాంతిగా ఉండలేకపోతుంది. మీరు మీ ఆరోగ్యమా దీప వల్ల ఇలా జరిగింది, ఇక మన కుటుంబంలో మనశ్శాంతి ఎక్కడుంది అని చెప్పి సుమిత్ర దశరథం తీసుకుని లోపలికైతే వెళ్ళిపోతుంది. ఎప్పట్లాగే శివనారాయణ ఏం చేస్తారో చేసుకోండి అని అనుకుంటూనే శివనారాయణ కూడా తన పనికి తను వెళ్ళిపోతాడు. ఇక జోష్నాని తీసుకువెళ్ళిన పారిజాతమైతే, ఏంటే జోష్నా, ఏంటి ఇవాళ కార్తీక్ మాటల్లో ఏదో తేడాగా కనిపిస్తుంది, తను చూసే చూపు, తను మాట్లాడే మాట విధానం చాలా తేడాగా ఉంది. అయినా దీపని సుమిత్ర కూతురని అంటున్నాడేంటి, నిజంగానే దీప ఈ ఇంటి వారసురాలేనా అని అనుమానంగా అడుగుతూ ఉంటుంది. నీకు ఈ విషయం తెలిసే ఉంటుంది కదా, చెప్పు జోష్నా చెప్పు అని అంటుంది. జోష్నా అయితే దీప గురించి చెప్తే మళ్ళీ ఏం ప్రాబ్లం వచ్చిందో అని చెప్పి, అదేంటి గ్రాని అలా మాట్లాడుతున్నావు, బావ చెప్పాడు కదా, అని అంటూ ఉంటుంది. మీ బావ చెప్పిన మాటలు నేనేమైనా పిచ్చిదాన్ని అనుకుంటున్నావా? నాకు అర్థం కాలేదనుకుంటున్నావా? ఇప్పుడు కానీ నువ్వు చెప్పలేదనుకో జోష్నా, నువ్వు చాలా ఇబ్బందుల్లో పడాల్సి వస్తుంది అని పారిజాతం అంటుంది. ఇక పారిజాతం అలా అనేసరికి జోష్నా, అవును గ్రాని, బావ చెప్పిందంతా కూడా నిజమే, దీపే ఈ ఇంటి వారసురాలు అని చెప్పంగానే పారిజాతం షాక్ అయిపోతుంది. దేవుడు చూసావా ఎంత మాయ చేశాడో, తన వారసత్వాన్ని తన ఇంటి చుట్టూరే తిప్పుతున్నాడు. ఇప్పుడు దీపే ఈ ఇంటి వారసురాలు అని వీళ్ళకి కానీ తెలిసిందనుకో ఖచ్చితంగా మనల్నిద్దరిని కూడా బయటికి గెంటేస్తారు. మనం చేసిన కుట్రలన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి. నిజం చెప్పు జోష్నా, కార్తీక్ నిజమంతా కూడా తెలిసిపోయి ఉంటుందా? తెలిసి తెలియనట్లు మాట్లాడుతున్నాడంటే నిజంగా తెలుసుంటుందా, లేక తెలియకే మాట్లాడుతున్నాడా? అసలు నాకేమీ అర్థం కావట్లేదు, టెన్షన్తో ఏమైపోతానో అని పారిజాతం అయితే అంటూ ఉంటుంది. జోష్నా, నాకు అదే అర్థం కావట్లేదు గ్రాని, బావ మాటల్లో నిజంగా చాలా అర్థాలున్నాయి. నిజమే చెప్తున్నాడు, కానీ నిజం చెప్పినట్టే లేదు, మళ్ళీ దాన్ని కవర్ చేసేస్తున్నాడు. తెలుసుకుంటాను నేనే ఏదో ఒక విధంగా అని అంటూ ఉంటుంది జోష్నా. ఇక ఇంటికి వెళ్ళిన దీప అయితే కార్తిక్ని ప్రశ్నిస్తూ ఉంటుంది. మళ్ళీ ఎందుకండి అక్కడికి తీసుకువెళ్లారు? అందరూ కూడా నన్ను అసహ్యించుకుంటున్నారు కదా, ఇంకాంత వాళ్ళు నన్ను చూసి ఇంకా కోపం పెంచుకుంటారే తప్ప కోపం తగ్గదు కదా అని అంటూ ఉంటుంది దీప. అదేంటి దీప అలా మాట్లాడుతున్నావు? మీ అమ్మ నాన్న దశరథ సుమిత్రలేగా అని అంటాడు. వెంటనే ఆ మాటలకి షాక్ అయిపోతుంది. అదేంటి ఏం మాట్లాడుతున్నారు అని చెప్పంగానే, అది కాదు దీప, నువ్వు అలా అనుకున్నావు కదా, మరిప్పుడు నువ్వు ప్రాణాలతో ఉండడం కూడా వాళ్ళ వల్లే కదా అని చెప్పి దీపకి చెప్తాడు. దీప కార్తీక్ మాటలు విని నిజమేనండి అని చెప్తుంది. జోష్నా అయితే గౌతమ్ని కలవాలని చెప్పి ఇంటి నుండి బయలుదేరి ఒక రెస్టారెంట్లో గౌతమ్తో అయితే మాట్లాడుతూ ఉంటుంది. గౌతమ్ నుండి నిజం రాబట్టాలి, అసలు గౌతమ్ ప్రమేయం ఉందా లేదా అని అనుకుంటూనే కార్తీక్ అయితే గౌతమ్ దగ్గరికి బయలుదేరుతాడు. ఇంతలో అక్కడ ఒక రెస్టారెంట్లో వీళ్ళిద్దరూ కూడా మాట్లాడుకోవడం కార్తీక్ చూస్తాడు. అసలు వీళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారో తెలుసుకోవాలి అని చెప్పి ఒక చోట నిలబడి వీళ్ళ మాట్లాడుకునేదంతా కూడా వింటూ ఉంటాడు. అప్పుడే జోష్న అయితే, నేను అనుకున్నది అనుకున్నట్టే చేశా గౌతమ్, కానీ దీప చనిపోలేదు, అది డిసప్పాయింట్ అయింది అని అంటూ ఉంటుంది. ఆ మాటకి పక్కనే ఉన్న కార్తీక్ అయితే షాక్ అయిపోతాడు. కంగారు పడకలే జోష్న, మన పెళ్ళి అవ్వేసరికి ఖచ్చితంగా దీపని అడ్డు తొలగించేసుకుందాం అని అంటూ ఉంటాడు. మళ్ళీ ఏం ప్లాన్ చేస్తారో వీళ్ళు అని చెప్పి కార్తీక్ అయితే గౌతమ్ దగ్గరికి వచ్చి గౌతమ్ చెంప పగలగొడతాడు. రే, ఎందుకురా నన్నే కొడుతున్నావు అని అడుగుతూ ఉంటాడు ఏమీ తెలియనట్టుగా. ఏరా, ఎందుకు కొడుతున్నానో నీకు తెలియకుండానే కొడుతున్నానా? నువ్వే కదా దీప చావు బ్రతుకుల దగ్గరికి రావడానికి కారణం నువ్వే కదా. నువ్వే కదా రౌడీలను పెట్టి దీపని పొడిపించావు. దీని మాటలు విని నువ్వు ఇలా చేస్తున్నావు. నిన్ను ఏదో ఒకరోజు ఇది ముంచేస్తుంది. అప్పుడే దీని గురించి, దీని మోసాల గురించి నీకన్నీ కూడా బాగా తెలుస్తాయి. ఛీ, నిన్ను కొట్టుదామన్నా కూడా నాకే చిరాకు వేస్తుంది. దీన్ని పెళ్లి చేసుకుంటే నీ జీవితం ఖచ్చితంగా పోతుంది. ఇంక నేను నిన్ను కొట్టవలసిన అవసరమే లేదు అని కార్తీక్ అంటాడు. కార్తీక్ సీరియస్గా ఉన్నాడని చెప్పి గౌతమ్ చిన్నగా అక్కడి నుండి జారుకుంటాడు. అప్పుడే జోష్ణ చంప పగల కొడతాడు. ఏంటి బావ కొడుతున్నావు అని అంటూ ఉండగానే, దీపని చంపాలనుకున్నావు, నిన్ను కొట్టడమా, చంపేయాలి నిజంగానే. ఒకవేళ నిన్ను చంపేశాననుకో నేను జైలుకు వెళ్ళిపోతాను, నా దీప అనాథైపోతుంది అని అంటూ ఉంటాడు. ఎంత ప్రేమ బావా నీకు దీపం మీద. దీపం మీద చూపించే ప్రేమలో ఒక భాగమైన నా మీద చూపించుంటే ఈ పాటికి నిన్ను రాజులా చూసుకునేదాన్ని అని అంటూ ఉంటుంది. ఎలా చూసుకుంటావు నువ్వు రాజులాగా? నువ్వు అనుభవించే ఆస్తి, నువ్వు అనుభవిస్తున్న ఐశ్వర్యం అంతా కూడా దీపదే అని నాకెప్పుడో తెలుసు అని చెప్పంగానే జోష్నా షాక్ అయిపోతుంది. జోష్నా ఎవరిని కలుస్తుందో తెలుసుకోవాలని పారిజాతం అయితే ఫాలో అవుతూ ఉంటుంది కదా, పారిజాతానికి కూడా అర్థమైపోతుంది. పారిజాతం కూడా నిజంగానే షాక్ అయిపోతుంది. ఏంటి దీప ఈ ఇంటి వారసురాలా? అమ్మో అమ్మో, ఇది ఎంత చేసింది అని అనుకుంటూనే వీళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారా అని చెప్పి వింటూనే ఉంటుంది. దీప ఈ ఇంటి వారసురాలని నాకు బాగా తెలుసు. దీపని ఆ పరిస్థితికి రావడానికి కారణం ఎవరో కూడా నాకు బాగా తెలుసు అని చెప్పంగానే పారిజాతం గుండెల్లో రాయి పడిపోతుంది. తను ఎక్కడ బయటపడిపోతుందా అని చెప్పి జోష్నాకైతే గట్టి వార్నింగ్ ఇస్తాడు. నువ్వు పేపర్ల మీద సైన్ చేయించుకున్నావు కదా, ఆ పేపర్లు కాదు కదా, నువ్వు నన్ను ఏమీ చెయ్యలేవు. ఇప్పుడు నీ ఆయువు పట్టంతా కూడా నా చేతుల్లో ఉంది. ఒక్క మాట కానీ దశరథ మావయ్యకి చెప్పానంటే నిన్ను ఆ ఇంట్లో మెడ పట్టుకుని బయటకు గెంటేస్తారు అని అంటూ ఉంటాడు కార్తీక్. చెప్పొద్దు బావా, చెప్పొద్దు, నీ కాళ్ళు పట్టుకుంటాను అని చెబుతాను జోష్న, తప్పకుండా చెప్తాను. కానీ సాక్ష్యాలు ఆధారాలు అన్నీ తీసుకువచ్చి నీ నిజ స్వరూపాన్ని బయట పెడతాను అని చెప్పి కార్తీక్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చిందా అయితే లైక్ చేయండి, ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.